హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 12వ తారీఖు గురువారం. మొత్తం మీద నిఫ్టీ వచ్చేసరికి 24,500 పైన అయితే వీక్లీ ఎక్స్పైరీ అనేది జరిగింది. బట్ బిగ్గర్ కాంటెక్స్ట్లో మనం తీసుకున్నట్టయితే దగ్గర దగ్గర 90 పాయింట్ల పైన మార్కెట్ అనేది కిందకు వచ్చి నిఫ్టీ అనేది నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. అఫ్కోర్స్ కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది సిగ్నిఫికెంట్గా జరిగినట్టు మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. అయితే ఈరోజు చాలా స్టాక్స్ హెడ్లైన్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ముందుగా అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసే మార్నింగ్ నుంచి కూడా కొంత సెల్లింగ్ ప్రెషర్లో ఉన్నాయన్నమాట. అంటే ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఏదైతే పైన రెడ్ కలర్ అనేది కనిపిస్తూ ఉందో ఇవి నెగిటివ్లో ఉన్న స్టాక్స్ అనమాట. ఏది ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా నెగిటివ్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏదైతే లైట్ బ్లూ లాగా ఉంది కదా, ఇది గ్రీన్ అనమాట. మీనింగ్ ఏంటంటే అన్ని స్టాక్స్ అనేది మనకి పాజిటివ్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the day మనం చూసుకున్నట్టయితే అడ్వాన్స్ అంటే గ్రీన్లో ఉన్నాయేమో 123 కంపెనీలు, డిక్లైన్ 375 కంపెనీలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో మనం రోజు చెప్పుకుంటున్నాం కదా, ఇది ఒక జస్ట్ ఒక ఇండికేటర్ అనమాట. అంటే బ్రాడర్గా మార్కెట్లో ఏం జరుగుతుంది అనేది చూడటానికి దీన్ని బట్టి మనం ఎంట్రీస్ అనేది డెసిషన్ తీసుకోం. బట్ ఎనీహౌ ఇక్కడ మనకి అడ్వాన్స్ డిక్లైన్ రేషియో అనేది ఎలా హెల్ప్ చేస్తుంది అంటే ఎటు సైడ్ ఉంటే బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనం చూసుకుంటే కూడా చూడండి, ఎక్కువగా కంపెనీలు అనేది నెగిటివ్లో ఉన్నాయి కాబట్టి మార్కెట్ ఎనీ మూమెంట్లో కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక టోటల్గా మనం నిఫ్టీ 50లో చూస్తే టాప్ లూజర్స్లో ఎన్టీపీసీ కనిపిస్తుంది, Hindustan Unilever, Hero MotoCorp, Coal India, Bharat Petroleum, SBI Life ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఎనర్జీ సెక్టార్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ కనిపిస్తుంది. టాప్ గెయినర్ లిస్ట్లో Bharti Airtel, Tech Mahindra, IndusInd Bank, Adani Ports SEZ అనేది కనిపిస్తుంది. సో మొత్తం మీద బ్రాడర్ పిక్చర్ అనేది మనం తీసుకున్నట్టయితే ఎక్కువగా స్టాక్స్ అయితే ఫ్రెండ్స్ మనకి డౌన్ సైడ్ ఈరోజు నిఫ్టీలో కూడా ఉన్నాయన్నమాట. టైర్లు తయారు చేసిన కంపెనీ సియాట్ అనేది ఈరోజు సిగ్నిఫికెంట్గా 6% అనేది పెరగడం జరిగింది. నువామా వాళ్ళు, మోతీలాల్ వాళ్ళు ఏం చేశారంటే ఈ స్టాక్కి బై రేటింగ్ అనేది ఇచ్చారు. అయితే ఎందుకు ఇచ్చారంటే ఫ్రెండ్స్, వీళ్ళు మిచెలిన్ వాళ్ళ దగ్గర నుంచి కూడా కాస్మో బ్రాండ్ టైర్స్ అనేది అక్వైర్ చేశారనమాట $225 మిలియన్. అయితే ఫ్రెండ్స్ సింపుల్గా ఈ కాస్మో బ్రాండ్స్ ఏంటంటే ఎక్కువగా ఈ ట్రాక్టర్ కానీ క్వారీలో పనిచేసే లారీలు ఉన్నాయి కదా, వాటికి టైర్స్ తయారు చేస్తూ ఉంటాయి. ఆ టెక్నాలజీ వీళ్ళ దగ్గర లేదనమాట. సో ఇంతకుముందు ఇన్కంప్లీట్గా ఉండేది ఇప్పుడు కంప్లీట్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. లేదా వాళ్ళ పోర్ట్ఫోలియోలో ఇంకొక స్ట్రెంగ్త్ అనేది యాడ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకని వీళ్ళకి ఏంటంటే ఈ యొక్క బై రేటింగ్ అనేది ఈ నువామా అండ్ మోతీలాల్ వాళ్ళు ఇవ్వటం అండ్ ఇన్వెస్టర్స్ పాజిటివ్గా రియాక్ట్ అవ్వటం అనేది జరిగింది. ఇక గ్రీన్ ఎనర్జీ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రెండ్స్ ఈరోజు సిగ్నిఫికెంట్గా పెరిగినాయి. ఎందుకంటే వీళ్ళకి మంచి ఆర్డర్స్ అనేది వస్తూ ఉన్నాయన్నమాట. వరుస పెట్టి ఒక్కొక్క కంపెనీకి ఆర్డర్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ స్టాక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే అదానీ గ్రీన్ కావచ్చు, Waaree Energies, Hitachi Energy, Torrent Power అనేది దగ్గర దగ్గర ఈరోజు 5 to 10% అనేది ఇంక్రీజ్ అయినాయి. నువామా వెల్త్ 6% దాకా పడిపోయింది. ఎందుకంటే ఎడెల్వైస్ గ్రూప్ వాళ్ళు ఏంటంటే 2,100 వర్తున్న షేర్స్ అనేది బ్లాక్ డీల్ ద్వారా సేల్ చేయడం అనేది జరిగింది. సో దానివల్ల సెల్లింగ్ ప్రెషర్, మేబీ కొంతమంది ఇన్వెస్టర్స్ దాన్ని నెగిటివ్గా కన్సిడర్ చేసుకొని కూడా ఎగ్జిట్ అయి ఉండొచ్చు. ఎనదర్ స్టాక్ దూసుకుపోతూ ఉంది, శక్తి పంప్స్ అనేది. ఎందుకంటే ఇది చాలా చక్కని పాజిటివ్ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది. లాస్ట్ క్వార్టర్ మనం చూసుకున్నట్టయితే ఈరోజు 5% అనేది పెరిగింది. 2024లో 400% రిటర్న్ అనేది జనరేట్ చేసింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు పెరగడానికి కారణం ఏంటంటే వీళ్ళకి ఒక ఆర్డర్ అనేది దక్కిందనమాట. సో అందుకని పాజిటివ్ సెంటిమెంట్తో ముందుకు వెళుతూ ఉంది. ఈ స్టాక్ అయితే నెగటివ్గా రియాక్ట్ అయింది. ఈరోజే 8% అనేది పడిపోవడం జరిగింది. ఆ స్టాక్ పేరు గోపాల్ స్నాక్స్ అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, రాజ్కోట్ అక్కడ ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఫైర్ అనేది రావడం జరిగింది. సో అందుకని అది నెగిటివ్గా రియాక్ట్ అయింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఐటీకి సంబంధించిన అన్ని స్టాక్స్ కూడా ఆల్ టైమ్ హై దగ్గర ట్రేడ్ అవుతూ ఉన్నాయి. కొన్నేమో 52 వీక్ హై దగ్గర ట్రేడ్ అవుతూ ఉన్నాయి. రీజన్ ఏంటంటే నెక్స్ట్ ఫెడ్ ఏంటంటే వడ్డీల్ని తగ్గిస్తుంది, అంటే రేట్ కట్ అనేది ప్రపోజ్ చేస్తుంది, I mean rate cut అనేది తీసుకురావడం అనేది చేస్తుంది అని చెప్పేసి ఓ యొక్క ఎక్స్పెక్టేషన్ అయితే కనిపిస్తుంది. IT stocks సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. పవర్ సెక్టార్కి సంబంధించిన గోదావరి పవర్ ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అవడం అనేది జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్, వీళ్ళకి గెయిల్ వాళ్ళకి డీల్ అనేది కుదిరిందనమాట. సో గెయిల్ ఏదైతే ఉందో వీళ్ళకి గ్యాస్ అనేది 7 years అనేది సప్లై చేస్తూ ఉంటారు. అయితే ఆ గ్యాస్ పేరు వచ్చేసరికి రీగ్యాసిఫైడ్ లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ అనమాట. అంటే ఇది లిక్విడ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే కూడా గ్యాస్ రూపంలో కూడా కన్వర్ట్ చేయొచ్చు అనమాట. చాలా ప్యూర్ ఇది గ్యాస్ అనమాట. ఓకే, ఎనీహౌ ఈ డీల్ అనేది 7 years contract agreement అనేది కుదిరింది కాబట్టి ఈ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ వారీ ఎనర్జీస్ మనం అనుకున్నాం కదా, వీటికి సిగ్నిఫికెంట్ ఆర్డర్స్ వస్తున్నాయని చెప్పేసి. సో వీళ్ళకి 170 మెగావాట్స్ ఓకే ఒక సోలార్ ప్రాజెక్ట్ అనేది రావడం జరిగింది. ఆ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మెకారీస్ ఏం చేసిందంటే అవుట్ పర్ఫామ్ రేటింగ్ అనేది ఇచ్చింది ఎల్ఎన్టీకి. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే బ్రోకరేజ్ సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా ఇన్స్టిట్యూషన్స్ అనేవాళ్ళు రేటింగ్స్ ఇస్తూ ఉంటారు. ఆ రేటింగ్స్లో అవుట్ పర్ఫామ్ అంటే ఏంటంటే ఇది బ్రాడర్ ఇండెక్స్ కంటే కూడా మంచిగా రిజల్ట్స్ ఇస్తుంది, లేదా ఈ యొక్క ఏదైతే సెక్టార్ ఉందో ఆ సెక్టార్ కంటే కూడా ఇది బాగా పర్ఫామ్ చేస్తుంది అని చెప్పేసి మంచి రేటింగ్ ఇచ్చారు. అయినప్పటికి కూడా ఈ స్టాక్ అనేది ఈరోజు కరెక్షన్ అనేది తీసుకుంది. జనరల్గా అవుట్ పర్ఫామ్ చేస్తుంది కానీ లేకపోతే బై రేటింగ్ అనేది ఇచ్చినప్పుడు ఆ స్టాక్స్ మీద ఇన్వెస్టర్స్ పాజిటివ్గా ఉంటారనమాట. మేబీ కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగి ఉండొచ్చు, లేదన్నా ఇంకా ఏదన్నా అదర్ ఫ్యాక్టర్స్, ఎందుకంటే మార్కెట్ కండిషన్స్ బాగాలేదు కాబట్టి దానివల్ల కొద్దిగా కాషియస్గా ఉండి ఉండొచ్చు ఇన్వెస్టర్స్ అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సూపర్గా డివిడెండ్స్ ఇస్తున్న కంపెనీ ఏంటంటే వేదాంత. సో ఫ్రెండ్స్, వీళ్ళు మన హిస్టరీ అనేది అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ప్రీవియస్గా కూడా మంచి డివిడెండ్స్ అనేది ప్రకటిస్తూ వచ్చారు. సో మొత్తం మీద ఈ సంవత్సరంలో 35 రూపాయలు డివిడెండ్ అనేది ఇచ్చింది. అగైన్ ఏంటంటే బోర్డు మీటింగ్ అనేది ఉంది, ప్రాబ్లీ డివిడెండ్ గురించి వీళ్ళు మాట్లాడొచ్చు, అందుకని ఈ స్టాక్ అనేది రెడార్లో పెట్టొచ్చు. ఇక friends, non banking finance company Shriram finance అనేది కూడా ఈరోజు న్యూస్లో ఉండడం అనేది జరిగింది. సో వీళ్ళకి శ్రీరామ్ హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ అనే కంపెనీ ఉంది, సబ్సిడరీ కంపెనీ అది. దాంట్లో 84% స్టేక్ అనేది వీళ్ళు హోల్డ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే ఆ 84% స్టేక్ని వార్బర్గ్ పిన్కస్ అనే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసారు. ఇంకా అంటే ఆ సబ్సిడరీ కంపెనీ వీళ్ళ కింద ఉండదన్నమాట. అయితే మొత్తం ఎంత కమ్మారంటే 3,929 కోట్లకి దాన్ని అమ్మడం అనేది జరిగింది. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే ఇది ఒక స్ట్రాటజిక్ మూవ్ అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో మాతో పాటు వాళ్ళని వెల్త్ని ఇంకా మల్టిప్లై చేసే విధంగా ఇది ఒక మంచి ప్లాను. ఇప్పటి నుంచి మేము ఇంకా కోర్ బిజినెస్ ఏదైతే ఉందో దాని మీద ఫుల్ ఫోకస్ కాన్సన్ట్రేట్గా బిజినెస్ చేయటం అనేది జరుగుతుందని చెప్పేసి కామెంటరీ చేయటం అనేది జరిగింది. మెకరీ అనే సంస్థ ఫ్రెండ్స్ టైటాన్ మీద ఏంటంటే పాజిటివ్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతూ వస్తుంది. సేల్స్ ఇవన్నీ కూడా ఏదైతే కన్జ్యూమర్ బిజినెస్ ఉందో దాంట్లో అంత అగ్రెసివ్గా కనిపించట్లేదు, ఒక స్టాగ్నెట్ కానీ కొద్దిగా వీక్ అవుతున్నట్టు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా మెకరీ ఏముంటుందంటే టైటాన్ అనేది మంచి బెట్టు, ఎందుకంటే ఆ బ్రాండ్ అలా క్రియేట్ అయింది అండ్ వాళ్ళ యొక్క ఉత్పత్తులు స్టిల్ ఏంటంటే మంచి డిమాండ్ అనేది కలిగి ఉంది. సో అందుకని దీని మీద మేము పాజిటివ్గా ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో బిగ్గర్ పిక్చర్లో ఏంటంటే టైటాను మిగతా వాటితో పోలిస్తే పర్వాలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఫార్మాకి సంబంధించిన గ్లాండ్ ఫార్మా అనే షేరు 2% అనేది పెరగడం జరిగింది. ఎందుకంటే ఫైటోనాడిన్ అనే డ్రగ్కి ఏంటంటే USFDA నుంచి అప్రూవల్ అనేది రావడం జరిగింది. సో ఇక మీరు సేల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇండైరెక్ట్గా, అందుకని ఈ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అంటే 2% అంటే ఓకే, ఎందుకంటే ఈరోజు మార్కెట్ నెగిటివ్గా ఉంది కాబట్టి. ఇక యాక్మే అనే కంపెనీకి ఫ్రెండ్స్ 250 మెగావాట్స్ ప్రాజెక్ట్ అనేది NHPC నుంచి రావడం జరిగింది. అందుకని ఈ షేరు 3% దాకా ఈరోజు పెరిగింది. న్యూ ల్యాండ్ ల్యాబ్స్ ఈ స్టాక్ అనేది ఈరోజు చూసుకున్నట్టయితే 8% అనేది పడిపోవడం జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ స్మాల్ క్యాప్ వరల్డ్ ఫండ్ అనేవాళ్ళు 780 crores worth ఉన్న షేర్స్ ఏంటంటే ఈరోజు బ్లాక్ డీల్లో సేల్ చేయడం అనేది జరిగింది. ఇక IPOs అనేది చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి జంగిల్ క్యాంప్స్ ఇండియా లిమిటెడ్ అనేది మనం చూసుకున్నట్టయితే ఈ రోజే క్లోజ్ అయింది. ఇది SME category, 252 times over subscription అయితే జరిగింది. సో ప్రాబ్లం ఏంటంటే ఎవరికైనా అలొకేట్ అయితే కూడా ప్రాబ్లీ స్ట్రాంగ్ లిస్టింగ్ గెయిన్స్ ఉండే అవకాశం ఉంది. ఇక చూడండి అనదర్ SME కేటగిరీలో టాస్ the coin limited ఈరోజే క్లోజ్ అయింది. దీంట్లో చూస్తే ఏకంగా 600 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగిందనమాట. సో సిగ్నిఫికెంట్గా వీటికి ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ సుప్రీం ఫెసిలిటీ మేనేజ్మెంట్ లిమిటెడ్ ఇది కూడా IPO. దీంట్లో 1,15,200 అనేది మినిమం ఇన్వెస్ట్మెంట్ అవసరం అవుతుంది. అయితే రేపు అనేది ఇది క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే సబ్స్క్రిప్షన్ బేస్ అనేది మనకు అంత సిగ్నిఫికెంట్గా కనిపించట్లేదు. ఇది మొన్నటి నుంచి కూడా మనం కొద్దిగా చెప్పుకుంటూ ఉన్నాం. ఎనీహౌ ఫ్రెండ్స్ ఇక్కడ ఇది ఎస్ఎంఈ కేటగిరీకి ఇది తక్కువ అనమాట. జనరల్గా చాలా ఎక్కువ మంది అప్లై చేస్తూ ఉంటారు. And another SME category IPO వచ్చేసరికి పర్పుల్ యునైటెడ్ సేల్స్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రేపు ఇది క్లోజ్ అయిపోతుంది. సబ్స్క్రిప్షన్ చూసుకున్నట్టయితే ప్రస్తుతం 12 టైమ్స్ అనేది జరిగింది. ఓకే, not bad అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మెయిన్ బోర్డు ఐపీఓ వచ్చేసరికి విశాల్ మెగామార్ట్. సో రేపు ఇది క్లోజ్ అవుతుంది. ఇది స్టిల్ ఏంటంటే అండర్ సబ్స్క్రైబ్డ్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకి 14,060 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక సాయి లైఫ్ సైన్సెస్ లిమిటెడ్, ఇది కూడా మెయిన్ బోర్డు ఐపీఓ. దీనికైతే పర్లేదు ఫ్రెండ్స్, ఈ నిన్న ఓపెన్ అయింది. సో ఫుల్లీ సబ్స్క్రైబ్డ్ అయింది, 100% సబ్స్క్రైబ్ తీసుకున్నారు. అండ్ రేపు అనేది క్లోజ్ అయిపోతుంది. సో ప్రాబ్లీ రేపు ఇంకొంచెం సబ్స్క్రిప్షన్ బేస్ అనేది పెరిగే అవకాశం ఉంది. ఇక ఫ్రెండ్స్ అనదర్ మెయిన్ బోర్డు వచ్చేసరికి వన్ మొబీవిక్ సిస్టమ్స్ లిమిటెడ్. సో రేపు ఇది క్లోజ్ అయిపోతుంది. ఆల్రెడీ 13 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది దీంట్లో జరిగింది. దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే మనకి 14,045 రూపాయలు అనేది అవసరం అవుతాయి. ఇక టోటల్గా సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే IT sector అనేది పర్లేదు, గ్రీన్లో క్లోజ్ అయింది. ఎందుకంటే IT metals మినహాయించి మిగతావన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. IT ఏంటంటే యూఎస్లో రేట్ కట్ అనేది జరుగుతుందని చెప్పేసి కూడా కొద్దిగా ఎక్స్పెక్టేషన్తో ఉంది. ప్రస్తుతం మనం ఏంటంటే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అన్ని సెక్టార్లోనూ కనిపిస్తుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చూడండి, ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది 0.6 అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ దీన్ని బట్టి మనకి ఏంటంటే ఎక్కువగా కాల్ సెల్ చేశారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. దానివల్ల ఏమర్థమవుతుందంటే మార్కెట్లో రెసిస్టెన్స్ స్ట్రాంగ్గా ఉంది, లేదా మార్కెట్ పైకి వెళ్ళే అవకాశం చాలా తక్కువగా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇది అయిపోయింది ఈరోజు. 19th expiry ఎలా ఉందనేది మనం తీసుకుంటే, అంటే నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీ ఉంది కదా, పుట్ కాల్ రేషియో అనేది 0.77 అనేది చూపిస్తూ ఉంది. అంటే ఫ్రెండ్స్ దీంట్లో స్టిల్ ఏంటంటే కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తూ ఉన్నారు. ఒకటి కంటే తక్కువ ఉందనుకోండి ఫ్రెండ్స్ మార్కెట్ బేరిష్లో ఉన్నట్టు, ఒకటి కంటే ఎక్కువగా ఉంటే మార్కెట్ బుల్లిష్లో ఉన్నట్టు. నిఫ్టీ అయితే కొద్దిగా బేరిష్లో కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి పుట్ కాల్ రేషియో అనేది 0.89 అనేది చూపిస్తుంది. అంటే స్టిల్ ఇది కూడా ఏంటంటే స్లైట్ బేరిష్ వ్యూలో అయితే ఉందన్నమాట. సో యా ఒకసారి చార్ట్ అనేది చూద్దాం. ఇండియా విక్స్ అనేది 0.26% అనేది నెగిటివ్గా ఉంది. ఇండియన్ మార్కెట్స్ అనేది స్టేబుల్ అయినాయి అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. యూఎస్ మార్కెట్స్ అయితే వాటి యొక్క Dow Jones industrial average futures కంటిన్యూస్గా డ్రాప్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఇక డాలర్ ఇండెక్స్ అయితే పర్లేదు, స్ట్రెంత్ అనేది పుంజుకుంటుంది. సో ఫ్రెండ్స్ మొత్తం మీద మనం మొన్నటి నుంచి చెప్పుకుంటున్నాం సైడ్ వేస్ మార్కెట్ అనేది కనిపిస్తుందని చెప్పేసి. సో ఎనీహౌ మనకి 24,500 వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది అక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది బిల్డప్ చేసి ఉంచారు కాబట్టి ఆ లెవెల్ని డిఫెండ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ప్రస్తుతానికి మనం అనుకున్నట్టే ఒక ఫ్లాగ్ లాగా లేదా స్మాల్ రిట్రేస్మెంట్ అనేది జరుగుతుంది నిఫ్టీలో. సో బ్యాంక్ నిఫ్టీలో మాత్రం ఈరోజు ఏమైందంటే మార్కెట్ పైకి వెళ్ళింది. 53,500 రౌండ్ నెంబర్ దగ్గర ఇమీడియట్గా రిజెక్షన్ అనేది జరిగింది. ఎనీహౌ అక్కడ నుంచి కూడా స్లోగా డిప్ అవుతూ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు ఏం జరిగిందని చాలా టాక్టిక్ ప్లే జరిగింది. గ్యాప్ డౌన్ చేశారు ఎక్కడ 53,200 దగ్గర, అక్కడ నుంచి స్ట్రాంగ్గా పైకి తీసుకెళ్లారు. ఎక్కడ దాకా 53,500 పైకి, మళ్ళీ అక్కడ నుంచి సెల్లింగ్ అనేది స్టార్ట్ చేశారనమాట. ఓకే, ఎనీహౌ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇంకా బుల్స్ అనేవాళ్ళు దీన్ని అయితే హోల్డ్ చేస్తూ ఉన్నారు. ఓపెనింగ్ దగ్గర చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఓకే, సో చూద్దాం ఏమవుతుందో. ఇక మ్యాక్స్ పెయిన్ అనేది మనం తీసుకున్నట్టయితే 24,500 అంటే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో షిఫ్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మార్కెట్ హెల్త్ అనేది మనకి స్టిల్ ఎక్స్ట్రీమ్ గ్రీడ్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి స్టిల్ ఓవరాల్ పిక్చర్ అయితే మార్కెట్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ జోన్లోనే ఉన్నది. అండ్ క్లియర్గా మనకి ఏమర్థమవుతుందంటే ఎవ్రీ రైజ్లో కూడా సెల్లింగ్ అనేది జరుగుతూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో సపోర్టు లైక్ ఫిబొనాకి లెవెల్స్, అక్కడ ఏదైనా రియాక్షన్ అనేది జరుగుతుందేమో ఎక్స్పెక్ట్ అయితే చేద్దాం. అండ్ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో మనకి sell on rise it's good అని చెప్పేసి చెప్పుకోవచ్చు. So that is all about post market report గురించి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ బంధుమిత్రులుగానే షేర్ చేయండి. ఒకవేళ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందంటే తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.